కేంద్ర సర్కార్ మీకు దండం పెడుతుంది.
అతి వినయం దోత లక్షణం.
నాకు తెలంగాణ ప్రజలంటే చాలా ఇష్టం. మాది ప్రభుత్వం మీది రాష్ట్రం కోసం చాలా చేసింది.
మేం మరీ అంత ఎదవల్లా కనబడుతున్నామా? ఓ మాదిరిగా కూడా కనబడట్లేదా?
మాది ఎంత గొప్ప పార్టీ, నేను ఎంత గొప్ప వాడినో దేశం మొత్తానికి తెలుసు.
భజన ప్రతి దానికి భజన. మేం గొప్పోళ్ళు మేం గొప్పోళ్ళని. ఏం గొప్ప దేనికి గొప్ప?
మీది ఓటు నాకు వేయకపోతే మీకు లాస్ ఉంది.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
ఇప్పటిదాకా మా పార్టీ తెలంగాణకి ఏమేమి ఇచ్చిందో చెప్తాను, జాగ్రత్తగా వినండి.
ఏమిచ్చిండ్రయ్యా మీరు గాడిద గుడ్డు? విభజన చట్టంలోని ఒక్క హామీ అన్న చేసిండ్రా మీరు?
స్మార్ట్ సిటీ పథకం కింద కరీంనగర్ వరంగల్ నిడిచిపెట్టిర్రు, గాడిద గుడ్డిచ్చిర్రు.
రెండు వేల ఇరవైలో హైదరాబాద్కి వరదలు వస్తే మీ సర్కారు వరద సాయం చేసిందా? గాడిద గుడ్డు చేసింది.
ఐఐఎం, మెడికల్ కాలేజీ, నవోదయ, కేంద్రీయ విద్యాలయాల్లో కనీసం ఒక్కటంటే ఒక్కటన్నా తెలంగాణకి ఇచ్చిండ్రా? గాడి గుడ్డిచ్చిండ్రు.
ఐటీఐఆర్ రద్దు చేసి తెలంగాణకి కొలువులు పెట్టుబడులు రాకుండా చేసి అరచేయిల గాడిద గుడ్డు పెట్టిర్రు, మర్చిపోయిరా?
మీ పథకాలు హామీలు మాటలలోనే ఉంటాయి, చేతల్లో గాడిద గుడ్డు, చెవుల పువ్వు. పొండే పొండి పొండే.
పదేళ్ళు తెలంగాణకి ద్రోహం చేసింది చాలు. తాత నీకు టాటా.